Hi అండి, welcome to Sriravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీనాక్షి పట్టు శారీస్ బ్యూటిఫుల్ కలెక్షన్, సంక్రాంతికి లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. ఆల్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో అయితే ఏ కలర్ అయినా ఎవరికైనా మ్యాచ్ అవుతుంది. బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ అండి, మెత్తగా స్మూత్గా ఉంది. మనకి కాటన్ శారీస్ కట్టుకున్న, పట్టు శారీస్ కట్టుకున్న లైట్ వెయిట్గా ఉంటేనే ఇష్టపడతాం కదండి. అలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే, అస్సలు వెయిట్ లేదు, చాలా బాగుంటుంది. పండక్కి మనకి సంక్రాంతికి, భోగికి, కనుమకి, చక్కగా పొంగల్కి కట్టుకోవచ్చండి శారీ. ఎప్పుడైనా కట్టుకోవచ్చు. పట్టు శారీ సూపర్గా ఉంది. పళ్ళు అయితే ఇలా వస్తుందండి. మొత్తం డిజైన్ ఎంత బాగుందో. ఎప్పుడు వచ్చే మనకి కంచి బార్డర్ టైప్లో కాకుండా చక్కగా స్పెషల్గా ఇచ్చాడు. నాకైతే బాగా నచ్చినాయి శారీస్. ప్రతిసారి ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే ప్రతిసారి నాకు కూడా ఓపెన్ చేసి చూడాలనిపించింది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, పుటాలా వస్తుందండి మనకి. చాలా బాగుంది శారీ అయితే. డిజైన్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి వీడియో మొత్తం. దీంట్లో ప్రతిసారి ఓపెన్ చేశాను, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి శారీ అయితే. నెక్స్ట్ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, గ్రీన్ పర్పుల్ కలర్లో వచ్చిందండి, డార్క్ పర్పుల్ కలరు. సూపర్గా ఉంది శారీస్ అయితే. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. సూపర్ కలెక్షన్ అండి. ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో సూపర్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. అందుకే నాకు కూడా చూడాలనిపించింది. పూర్తిగా శారీస్ అన్నీ ఓపెన్ చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతిసారి ఓపెన్ చేసి అయితే చూపించానండి. ఏ వీడియోలో నేను ఇంతవరకు ప్రతిసారి ఓపెన్ చేయలేదు. ఈ శారీస్ ఎందుకో నాకు బాగా నచ్చినాయండి, అందుకే ఓపెన్ చేశాను శారీస్ అన్నీ. చూడండి ఎంత బాగుందో. ఇదైతే బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, మెజెంటా కలర్ కాంబినేషన్లో ఉందండి. శారీ ఎంత ఎక్సలెంట్గా ఉంది. పట్టు శారీస్ అయితే చాలా కష్టపెట్టాల్సిన పని అవసరం లేదండి. ఈ శారీ అయితే చాలా తక్కువ కాస్ట్ పడుతుంది, కేవలం 1100 మాత్రమే పడుతుందండి శారీ కాస్ట్ వచ్చేసి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, తక్కువ కాస్ట్లో అండి. మామూలుగా అయితే 1500 అలా అమ్ముతున్నారు. నేనైతే సంక్రాంతికి ఆఫర్ పెట్టేశాను, చక్కగా 1100 మాత్రమేనండి. ఎక్సలెంట్గా ఉన్న శారీ అయితే సింపుల్ కాస్ట్లో హెవీ శారీస్ కట్టేయచ్చు. ఈ blue colour combination pink colour కాంబినేషన్లో వచ్చింది. పళ్ళు అయితే ఎక్సలెంట్ అండి, సూపర్గా నచ్చింది నాకైతే. బాగున్నాయి శారీస్ అన్నీ, మీకు కూడా నచ్చే ఉంటాయండి. ఆర్డర్ పెట్టుకోండి. స్టాక్ అయిపోయాక శారీస్ ఉన్నాయా అని అడగొద్దండి. ముందే కావాలంటే ఒకసారి ఫోన్ చేయండి, లేదంటే ఆర్డర్ పెట్టుకోండి. కాల్ చేస్తే శారీ పక్కన పెట్టమన్నా పెడతానండి. స్టాక్ అయిపోయాక ఆ కలర్ లేదా అని అడగొద్దండి నన్నైతే, ముందే వీడియో పెడుతున్నాను. Thank you for watching. Please to subscribe, like, share and comment.